ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం గయామోక్షనారాయణాయ నమః. మనము ఈ మూడవ రోజున నైమిషారణ్యమనందు నివసించుతున్న ఆ శౌనకాది మహర్షులు సూత మహర్షుల వారిని విష్ణు భగవాను యొక్క లీలల గురించి, జీవుల యొక్క పుట్టుక స్థితిగతులు, మరణానంతరము చేయవలసినటువంటి కర్మకాండల గురించి, జీవి ఉన్నప్పుడు ఆచరించాల్సినటువంటి ధర్మ విషయముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు సాక్షాత్తు నారాయణ స్వరూపులైనటువంటి శ్రీ వేదవ్యాసుల ద్వారా విన్నటువంటి యథార్థమైనటువంటి గరుడ మహాపురాణములో యొక్క అంశములను మనమందరము కూడా గయా మహాపితృమోక్ష నారాయణ యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఈ విధంగా ఆ గరుత్మంతునితో ఆ వైనతేయునితో విష్ణు భగవానుడు తెలిపినటువంటి విషయాలను తెలుసుకుంటున్నా. ఈ రోజున మరలా తదుపరి అంశాలు కూడా తెలుసుకోబోతున్నాం. అలా ప్రతి జీవి కూడా పుణ్య పాపముల యొక్క ధార్మిక చింతన లేకుండా ధనాన్ని ఆర్జిస్తూ ఉంటాడు. కానీ ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు భగవదారాధనతో, దాన ధర్మములతో, పరోపకార బుద్ధితో మెలుగుతూ ఉంటాడు. పరమాత్మ స్వరూపాన్ని ధ్యానిస్తూ గొప్పదైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అలా భౌతిక శరీరము నుండి విడివడి పరమాత్మలో లీనమవుతూ ఉంటాడు. ఈ పలుకులు విన్నటువంటి తర్వాత ఆ వైనతేయుడు వినత కుమారుడు గరుత్మంతుడు పక్షిరాజు మిక్కిలి సంతోషించి ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూచి ఆది మధ్యాంతరహిత దీనిదన త్రాణ అనాథ రక్షక, నాకు మరణానంతరం ఉండేటువంటి కర్మలను గురించి వివరంగా తెలియజేయవలసింది, నేను వినడానికి ఎంతో కుతూహలంగా ఉన్నాను అని అన్నాడు. అంతలోనే శ్రీ మహావిష్ణువు దయతో గరుత్మంతునికి మరణానంతరము చేయవలసినటువంటి పనులను గురించి, కర్మకాండలను గురించి ఏ విధంగా తెలిపారు. ఎవరు కర్మలను చేయరు వారికి ప్రేతకర్మ, ఆ ప్రేత జన్మ నుండి విముక్తి పొందడం పోవడం మూలంగా, ఆ ప్రేతాత్మ నుండి విముక్తి కారణం కాకపోవడం మూలంగా ప్రేత జన్మ కలుగుతుంది అని ఆ వాసుదేవుడు గరుత్మంతుతో తెలియజేశాడు. ఇప్పుడు చెబుతున్నాడు మరణానంతరము జరిగేటువంటి క్రియలేమిటి? ఓ పక్షిరాజా, ఉత్తర క్రియలు అంటే మరణించిన తర్వాత జరిగేటువంటి క్రియల్ని ఉత్తర క్రియలు అంటారు. అవన్నీ కూడా వారు వారు జన్మించినటువంటి వంశాచారంగా జాతి యొక్క భేదాన్ని అనుసరించి ఉంటాయి. ఒక బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులుగా చెప్పబడ్డది శాస్త్రం. అది మనం ఈ పురాణంలో ఉన్న విషయాన్ని మాత్రమే చర్చించుకుంటున్నాం. అందరూ సమానమే, అందరూ ఒకటే. దాంట్లో మూడు వర్ణములు కాకుండా నాలుగో వర్ణముల వారు వర్ణించినప్పుడు ఒక ఎద్దును వారికి గుర్తుగా విడవడం మంచిది అని చెబుతున్నారు గరుడ పురాణంలో. స్త్రీ పురుషులలో ఎవరైనా సరే ఐదేళ్ల వయస్సు మించినటువంటి వారు చనిపోయినట్టు సద్గతి కలుగడానికి వారి బంధువులు ఒక ఎద్దును విడిచిపెట్టాలి. ఈ క్రియ మానివేసి ఎన్ని ఇతరమైనటువంటి కర్మకాండాలు చేసినా కూడా వారికి ఈ పుణ్యము సంక్రమించ సంక్రమించదు, ఫలితము రాదు. ఆ వ్యక్తి మరణించినటువంటి తర్వాత పదకొండవ రోజున ఈ వృషోత్సర్జనము అనగా ఎద్దును అలా ఇది చేసి దానం చేయాలి, వృషోత్సర్జనం చేయాలి. దానివల్ల మరణించినటువంటి వారికి ముక్తి కలుగుతుంది, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పని చేయడానికి కుమారుడు, భార్య, మనువడు మనుమడు, బంధువులు ఎవరైనా సరే ఆ కర్మకాండను ఆచరించవచ్చు, ఉత్తర క్రియను చేయవచ్చు. అది చేయడానికి తగినటువంటి అర్హత కలిగిన వారే అని మనం ఈ గరుడ పురాణం ద్వారా గ్రహించుకుందాం. అందరిలోకి ముందుగా వారికి కలిగినటువంటి పుత్రుడే ప్రశస్త్యం. తల్లిదండ్రులను పున్నామనరకం నుండి రక్షించేటువంటి వాడు పుత్రుడే కదా. కుమారుడు తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మలు కనుక చెయ్యకపోతే చనిపోయినటువంటి వారు ఏ చెట్టునో పుట్టనో ఆశ్రయించుకుని వారు ప్రేతాత్మలుగా, దెయ్యములుగా వారి యొక్క బాధతో అందరినీ కూడా పీడించుతూ, వారి వంశమును కూడా పీడిస్తూ, వారి యొక్క తరాలను కూడా బాధిస్తూ క్రిమికీటకాలు జన్మలను కూడా ఎత్తడానికి నీచాతి నీచమైనటువంటి జన్మని ఎత్తుతారు అని ఈ గరుడ పురాణంలో తెలుపబడింది. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లుగా మొదటి నుండి కూడా జీవి మంచి మంచి పనులు ఆచరిస్తూ ఉండాలి. వయస్సు మీరిన తర్వాత మనకు ఓపిక లేనటువంటి సమయంలో ఏ పని మనం చేయలేము. ఒకటి ఉండాలి, ఓపిక ఉండాలి, ధనం ఉండాలి, మనస్సు ఉండాలి. ఈ మూట్లో ఏ లోపించినా ఆ జీవిని ఆ జీవే ఉత్తమ జన్మ కింద మర్చిపోలేడు. ఉండగా ఆ తదుపరి కూడా. అంటే మనకు మూడు ఉండాలి, ధనం ఉండాలి, ఓపిక ఉండాలి, మనస్సు ఉండాలి. ఈ మూడు ఉన్నాయా తన యొక్క సత్కర్మలను ఉన్నప్పుడు మరణించిన తర్వాత కూడా తనకు అనుకూలంగా అవి ఆచరించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నటువంటి చందంగా అది ఏమీ ఉపయోగం ఉండదు. కాబట్టి మానవుడు పుట్టి జ్ఞానవంతుడైనప్పటి నుండి కూడా సత్కర్మాచరణ కనుక చేసినట్లయితే అతడు మృత్యుదేవతకు ఏ విధంగా కూడా భయపడవలసినటువంటి పని లేదు. యమునికి కూడా భయపడడు, చెడ్డ పనులు ఎన్నడూ చేయడు, తన యొక్క శక్తి వంచన లేకుండా మంచినే కోరుతూ ఉంటాడు. సుగుణవంతంగా ఈ ఇహలోకంలో ఉన్నప్పుడు పేరుని గడిస్తాడు, కీర్తిని పొందుతాడు, గౌరవాన్ని పొందుతాడు. తదనంతరం కూడా ఆ కీర్తి అతనికి శాశ్వతమైనటువంటి గా ఉంటుంది. అనగా గరుత్మంతుడు నారాయణ ప్రభువుని చూసి అంటున్నాడు, ఓ ప్రభు, ఇంకా దానాది క్రియల వల్ల ఏమి ప్రయోజనం? మరణించిన వ్యక్తి కొరకు ఏ ఏ దానాలు చేయాలి, దానాలు చేయకపోతే కలిగేటటువంటి నష్టం ఏమిటి? అందుచేత మానవుడు తానే స్వయంగా దానాలు తను జీవించి ఉన్నప్పుడు కనుక దానాలు చేస్తే కలిగే ఫలితం ఏమిటి? అలా అతని తరపున మరి ఒకరు దానాలు చేస్తే ఏం ఫలితం కలుగుతుంది? ఆ విషయములు అన్నింటినీ కూడా సవివరంగా తెలపమని ప్రార్థన చేశాడు. అలా ప్రశ్నించగానే శ్రీమన్నారాయణ భక్తవత్సలుడు కనుక ఆ గరుత్మంతునితో ఈ విధంగా అంటున్నాడు, ఓ వైనతేయ, పాత్రాపాత్రలను ఎరిగి దానం చేయాలి, అర్హతను బట్టి దానం చేయాలి. అందరికీ కూడా దానం చేయరాదు, అర్హత ముఖ్యం. కులమును బట్టి అర్హత నిర్ణయించకూడదు. అగ్రకులంలో పుట్టినటువంటి బ్రాహ్మణుడైనా సదాచార సంపన్నుడు కానట్లయితే దానం తీసుకోవడానికి అర్హత లేనివాడు అవుతాడు. సత్యవంతుడైనటువంటి బ్రాహ్మణుడు, ధర్మనిష్ట కలిగినటువంటి బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి దానం మిక్కిలి పుణ్యహేతు అవుతుంది. పుణ్యమును పొందిన వాడు అవుతాం. ఆ దాతకు అలాగే ఎవరి కోసం దానం చేస్తున్నాడో ఆ జీవికి కూడా ఉద్ధరించడానికి అది పుణ్యహేతు అవుతుంది. అలా అర్హత లేనివాడు దానం తీసుకున్నట్లయితే తరతరములో కూడా పాపకూపంలో పాపాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనము చనిపోయిన తర్వాత మన కర్మలను చేసేటువంటి వారి వల్ల సద్గతి కలుగుతుంది అని తలంచడానికి అవివేకముగా ఉంటున్నది. ధర్మమును వీడినటువంటి వారికి సద్గతులు కలుగవు. బతికి ఉండగా దానములు తప్పకుండా చేయాలి, ఆచరించాలి. దానములు అన్నీ కూడా ఒక్కరికి ఇవ్వడం కుదరదు. ఒకే వ్యక్తికి అన్ని దానములు చేస్తూ ఉంటారు. మనం లౌకికంగా చూస్తూ ఉంటాం, స్త్రీలు కూడా అనేకమైనటువంటి రకమైన దానాలను స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు. మన వాళ్ళు కూడా ఎవరికో మనకు తెలిసిన వాళ్ళకే మనం దానాలు ఇచ్చేస్తూ ఉంటాం. కొన్ని అవి తగవు. అటువంటి దానములు ఇచ్చినా కూడా నిరుపయోగం అవుతుంది. దానములన్నీ కూడా ఏ ఒక్కరికో ఇచ్చిన తగదు. అది అర్హత కలగడానికి మాత్రమే దానం చెయ్యాలి. అన్నింటికన్నా గోదానం ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకు ధర్మనిష్టకు ఇయ్యాలి. పేరు ప్రతిష్టల కోసం కానీ ఎవరైనా దానం చేసినా ఫలితం ఏమాత్రమూ కూడా ఉండదు. అందుచేత దానములన్నీ కూడా గుప్త దానములుగా ఉండాలి. బ్రతికి ఉన్నప్పుడే మానవుడు మంచి పనులను చేస్తూ ఉండాలి, దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. అంచేత పెద్దలు అంటారు, ఈ సందర్భంలో చెప్పవలసి ఉన్నది, రేపు ఉంటాము అని సంపాదించుకోవాలి, రేపు ఉండము అనుకుని దానం చేయాలి అంటారు. నువ్వు రేపు ఉంటావు కాబట్టి నీకు ధనం అవసరం. రేపు ఉండవు అనుకుని దానం చేసుకోవాలి. ఏమో నీ తర్వాత చేస్తారో చేయరో తెలియదు. ఇది కలియుగం, కల్పానికి ఒక ధర్మం, యుగానికి ఒక ధర్మం. అందుచేత మనం ఉండగానే ఆ జీవి తగినటువంటి తోచినటువంటి విధంగా ధర్మబద్ధంగా వారు వారి యొక్క అర్హతను బట్టి కూడా వారు ఎంత చేయాలో అంతే దానాన్ని చేసుకో ఉంటూ ఉండాలి అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. గోదానం ఎంత గొప్పదో అలాగే కలియుగంలో అన్ని దానములోకి కూడా అన్నదానము మహా పుణ్యప్రదం, శ్రేష్టము. అన్నదానమునకు మించినటువంటి దానం లేదు. అన్నదానము చేయనటువంటి వాడు మరణించిన తర్వాత ఏ అన్నాన్ని దానం చేయడో, ఏ నీటిని దానం చేయడో అన్న పానాల కోసం ఆ జీవి క్షోభిస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. అన్న పానములు లేక అతను ఆ బాధని పొందుతూ ఉంటాడు. అంతేకాదు, ఓ పక్షిరాజా విను, దానము చేయదలిచినటువంటి వాడు రేపు మాపు అని చూడకూడదు. ఎప్పుడు మనస్సులో కలిగిందో అప్పుడే ఆ దానమును వెంటనే ఆచరణ చెయ్యాలి. ఎందుచేతనగా ఈ శరీరము అశాశ్వతం కాదా, చావు చెప్పి రాదు కదా, వాన రాకడా ప్రాణము పోకడా ఎవరికి తెలుస్తుంది? అన్న అన్నదానము తర్వాత గోదానము, దాని తర్వాత ఎద్దుని విడుచుట ఉత్తరాయణమునందు శ్రేష్టము అని చెప్పాడు. ఈ వృషోత్సర్జనము గురించి వివరంగా చెప్పే ముందు ఒక మాట చెప్పాలి. ఎవరినో ఒకడు అడిగారంట, నువ్వు ఎప్పుడు స్నానం చేస్తావయ్యా అంటే సముద్రంలో కెరటం ఆగగానే స్నానం చేస్తాను అన్నాడట. సముద్రంలో కెరటం ఆగుతుందా? అది నిరంతరము దాని యొక్క పరిక్రమ అది జరుగుతూనే ఉంటుంది. మరి ఎప్పుడు నువ్వు ధర్మకార్యాచరణ చేస్తావు, జపం చేస్తావు అంటే నా ఈతి బాధలన్నీ కూడా తొలగిపోవాలి, నా సంసారానికి పట్టిన పీడలన్నీ కూడా తొలగిపోతే అప్పుడు నేను తప్పకుండా తపస్సు చేస్తాను గురువు గారు అన్నాడట. సముద్రంలో కెరటంలో ఆగేది లేదు, నీ సంసారంలో ఉండేటువంటి కష్టములు అవి ఎన్నటికీ తొలగేది లేదు, అవి వస్తూనే ఉంటాయి. ఆ సముద్ర కెరటం ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. ఆ ప్రక్రియలో ఆగేటువంటివి కావు. మానవుడు దేనికోసమో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ ఎదురు చూసేలోగా తన యొక్క వయస్సు, మనస్సు, ఓపిక కూడా అతని హస్తంలో హస్తగతంలో ఉండవు, పరహస్తం అయిపోతుంది. ఎందుకంటే మనం ఏదో ఒక రోజున ముసలితనమునకు వెళ్ళక తప్పదు. వృద్ధాప్యమునకు వెళ్ళినటువంటి వాడికి ఓపిక నశిస్తుంది, మృత్యువాతకి దగ్గరగా ఉంటాడు. అప్పుడు ఏమాత్రం ఈ ఇంద్రియ నిగ్రహములు లేక, ఇంద్రియ పటుత్వములు లేక ఆ జీవించే విధానములలో పొందినటువంటి మాయా మోహముల ద్వారా రుణ రోగ శత్రు బాధలలో చిక్కుకొని ఆ మోహ వ్యామోహ వ్యామోహములో పడినటువంటి ఆ అవస్థని పొందుతూ ఉంటాడు. అప్పుడు ధనం కూడా అతని దగ్గర ఉండదు, వారి వారికి అందజేయవలసినటువంటి ఉంటుంది. అంచేత ఈ మూడింట్లో ఏది తన తన యొక్క అధీనంలో ఉండదు కనుక అంచేత తప్పకుండా ఆ భగవంతుణ్ణి తన జీవితంలో మొట్టమొదటి నుంచి కూడా తను ఆహారమును ఏ విధంగా సేవిస్తూ ఉంటాడో అదే మాదిరిగా పుణ్య సత్కా సత్కర్మాచరణను నిత్యము కూడా మనం అలవాటు చేసుకోవాలి. దానికి వయస్సుతో సంబంధం లేదు. అంచేత ప్రహ్లాదుల మాదిరిగానే మనం భగవన్నామస్మరణ చేసుకుంటే, సద్గురువులను ఆశ్రయిస్తే, సత్కాలక్షేపంలో సత్సంగంలో కనుక ఉన్నట్లయితే నిత్యము కూడా మనము ఈ గరుడ పురాణంలో జరిగేటటువంటి విషయములను మనం ఆచరించడానికి అటువంటి విషయం తెలుసుకోవడానికి కూడా పెద్దల ద్వారా అనుగ్రహం ఉంటుందని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.